సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఆ వీడియోని క్లిక్ చేయగానే మీకు పూర్తి వీడియోలు అయితే తెలిసేస్తాయి అనమాట. మీ దగ్గర పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, ఫాములు కానీ, ఆవులు కానీ, గడ్డి మేతలు కానీ మీరు ఏదైనా కానీ అమ్మాలనుకున్నా, ఒకవేళ కొనాలనుకున్నా, మీరు ఏదైనా ఒకసారి కావాలనుకున్నా కూడా నాకు ఒకసారి కాల్ చేయండి. పోనీ మీ దగ్గర ఉన్నది మీరు ఏమైనా అమ్మాలనుకుంటే మీ నా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, 7660060366. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే నేను వచ్చి యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. సో అప్పుడు ఈజీగా మీ పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, ఫాములు కానీ సేల్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే పొట్టేలన్నీ కూడా ఫాములు అయితే పెంచుతున్నారండి. ఈయన చాలా బాగా పెంచుతున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి గూడూరు అండి. గూడూరు టు నాయుడుపేట వెళ్ళేదారిలో టోల్ ప్లాజా దగ్గర పక్కనే ఉంటుంది. సో ఆయన కూడా లాస్ట్లో మాట్లాడతారు వినండి. గూడూరు నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది, నాయుడుపేట నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది. సో టోల్ ప్లాజా పక్కనే ఉంటుంది. సో వీళ్ళు అసలు మాంసం ఎట్లా ఇస్తున్నారు అని చెప్తే అడిగితే జతపరంగా అయితే ఇవ్వట్లేదు వీళ్ళు. సో కేజీ 500 చెప్తున్నారు లైవ్ వెయిట్. సో కేజీ 500 అంటే ఫిక్స్ రేట్ అయితే ఏముండదు గైస్, కొంచెం తగ్గించుకోవడం అయితే ఉంటుంది. సో ఫిక్స్ రేట్ అయితే కాదు. సో మీరు మాట్లాడి బార్గెనింగ్ అయితే చేయొచ్చు. సో మీకు ఒకటి కావాలన్నా, రెండు కావాలన్నా, మూడు కావాలన్నా ఒకసారి మీరు ఫామ్ దగ్గరికి వెళ్తే ఆ గూడూరు టోల్ ప్లాజా దగ్గర ఉంటుంది. మీరు తొందరగా వెళ్ళి కావాలనుకున్న వాళ్ళు దసరాకి తక్కువ ధరలోనే ఇస్తున్నారు. సో 500 చెప్తున్నారు, ఫిక్స్ రేట్ ఏం కాదు. మీరు ఒకసారి ఈ వీడియో చూపించి మాట్లాడి అడిగి తీసుకోండి. మీ పొట్టేళ్ళు అన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయి అక్కడ. సో ఇంకా వీడియో కూడా అన్న కూడా లాస్ట్లో మాట్లాడతారు, అది కూడా వినండి. అట్లే ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్న నెంబర్ వచ్చేసి టైటిల్లో పెట్టుంటాను. ఒకసారి అన్నని కూడా కాల్ చేసి మీరు మాట్లాడి ఈ పొట్టేలు అనేది తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అన్న ఒకసారి కూడా మాట్లాడతారు చూడండి. నేను వీడియోతో ఏం చేస్తున్నాను. అన్న నెంబర్ వచ్చి డిస్క్రిప్షన్ లింక్లో ఉంటుంది. ఓకే, జై జవాన్, జై కిసాన్.
హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది భూధనం టోల్ ప్లాజా. గూడూరు దాటిన తర్వాత 20 కిలోమీటర్స్కి టోల్ ప్లాజా వస్తుంది. నాయుడుపేట దాటిన తర్వాత నెల్లూరు వైపుకు వస్తుంది. గూడూరుకు నాయుడుపేటకు మధ్యలో ఉంది టోల్ ప్లాజా. ఈ టోల్ ప్లాజాకు జస్ట్ పక్కనే ఫ్రెండ్స్, జస్ట్ పక్కనే ఇది పొట్టేళ్ల ఫామ్. ఇది టోల్ ప్లాజాకు జస్ట్ పక్కనే ఇది టోల్ ప్లాజా. టోల్ ప్లాజా నుంచి జస్ట్ నెల్లూరు నుంచి పోయేటప్పుడు, మనం గూడూరు నుంచి వెళ్ళేటప్పుడు నాయుడుపేట వైపుకు లెఫ్ట్ సైడ్లోనే ఉంది. ఇది షీప్ ఫాము. దీని పక్కనే గ్రీన్ పార్క్ హోటల్ ఉంది. ఇక్కడ బస్సులు ఏమైనా ఆగుతుంటాయి. ఇది షీప్ ఫామ్ ఫ్రెండ్.
అహ్మద్ షీప్ ఫామ్ పేరుతో ఉంది ఇది. ఏ విధమైన శుభకార్యాలకు కానీ, ఫంక్షన్లకు కానీ, పండగలకు కానీ మీరు వచ్చి ఇక్కడ హెల్దీ పొట్టేళ్లను, నెల్లూరు జూడిపి పొట్టేళ్లను తీసుకోవచ్చు. కేజీ 500 కింద ఇస్తున్నారు ఫ్రెండ్స్. రేట్ నెగోషియబుల్ ఉంది. మీరు తీసుకున్న దాన్ని బట్టి రేటు తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఎన్ని జీవాలు తీసుకుంటారు, 2, 3, 4, 1, దాన్ని బట్టి తగ్గిస్తారు. ఫీడ్ కూడా వేస్తున్నారు ఈవినింగ్ టైమ్స్. మొక్కజొన్న, శనగ ఇవన్నీ వేస్తున్నారు. వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. अस्सलाम वालेकुम भाई, ये भूधनम टोल प्लाजा गूडूर पार होने के बाद में आता। ये टोल प्लाजा के जस्ट लेफ्ट साइड में, डावे हाथ तरफ में ये फार्म है हमारा, बकरा का फार्म है। ये ग्रीन पार्क होटल है। नेल्लूर से आने वालों को लेफ्ट साइड में आती है, डावे हाथ तरफ की तरफ। उसके बाद आपको ये फार्म है, फार्म के बाद टोल प्लाजा स्टार्ट हो जाता है। आसान भाई, एकदम आसान। टोल प्लाजा से पहले ये देखो, ऑटो वहाँ बाइक जाने का रास्ता है। टोल प्लाजा में एंटर होते सो उसे जस्ट बाजू में। टोल प्लाजा है, टोल प्लाजा के जस्ट लेफ्ट में भाई।